శిల్పం లేదు, సున్నితత్వం లేదు అని చాలామంది సాహిత్యకారులు మాట్లాడుతూ ఉన్నారు. విశ్వనాథ సత్యనారాయణ, నోరి నరసింహశాస్త్రి నుంచి నిన్న మొన్నటి కలం పట్టరాని రచయితలు కూడా విప్లవ కథల్లో శిల్పం లేదని మాట్లాడుతున్నారు, రాస్తున్నారు. ఇదంతా విప్లవ కథల్ని చదవకుండానే పై పైన చేసే స్వీపింగ్ కామెంట్స్. విప్లవ కథలు ఎంత సున్నితంగా ఉంటాయో, ఎంత అపురూపమైన విషయాలు ఉంటాయో వియుక కథలు చదవాలి. 6 వాల్యూమ్స్. మిడ్కో ఈ శోకం ఎందరిది కథ ఇంతకుముందు ప్రభాకర్ చెప్పిండు. తన కొడుకును విప్లవోద్యమంలోకి పోయిన తన కొడుకును ఎంత అపురూపంగా చూసుకుంటుంది తల్లి. గర్భంలోంచి బయటికి వచ్చినప్పుడు ఎంత అపురూపంగా చూసుకున్నదో, అతను సమాజాన్ని చదివి ప్రజల జీవితాన్ని అర్థం చేసుకొని ఆ ఊరి బొడ్రాయి ఎక్కి ఒగ్గు కథ చెప్తుంటే అంతే అపురూపంగా చూసింది. చివరికి చీకట్లో పడుకొని తన కొడుకు వేకువ గురించి కలలు కంటా ఉంటే అతని మెరిసే కనుల్ని అపురూపంగా చూసింది.
కింద పడిన.
ఇంతకంటే గొప్ప శిల్పం ఏముంటుంది? ఇప్పుడు టైంపాస్ కథలు తెలుగు సాహిత్యంలో రాజ్యమేలుతున్నాయి, పల్పు సాహిత్యం రాజ్యమేలుతున్నది. ఇవే అసలైన సాహిత్యము, ఇదే అసలైన కథలు అని నమ్మింపజూసే పబ్లిషర్లు వచ్చిండ్రు. యువతరాన్ని కాన్షియస్గానే దారి తప్పించే ప్రోగ్రాం ఇది. వాళ్ళ వలలో చిక్కితే వాస్తవ జీవితాన్ని నుంచి దూరంగా పోయే పరిస్థితి వస్తుంది. ఇది సమాజాన్ని తిరోగమనం వైపు నెట్టేస్తుంది. అందుకే యూనివర్సిటీల్లో అకాడమిక్ పరిశోధనలు కాకుండా ఇంతకుముందు ప్రభాకర్ చెప్పినట్టు ప్రజా దృక్పథం నుంచి పరిశోధనలు జరగాలి. ఇట్లా వియుక్క మెట్ల మీద వీటిపైన ప్రజా దృక్పథం నుంచి పరిశోధన జరగాలి. ఇప్పుడు అమరుల బంధుమిత్రుల సంఘం నుంచి ఒక పాట పాడతారు.